నేనేం చెప్తున్నా అంటే, మాకు బైబిల్ ఏం చెప్పిందంటే, నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, బైబిల్ నాకు ఏం చెప్పిందని అంటే, ఇగో ఈ వాక్యం. మరి సోదరి, మీ పేరేం పేరమ్మా?
స్రవంతి అండి.
స్రవంతి గారు చదివి వినిపిస్తారు మీకు. చూడండి, ఇది ఇక్కడి నుంచి బైబిల్ పట్టుకోండి, ఇలా పర్వాలేదు, ఇక్కడి నుంచి కిందకి చదవండి. కొంత రకం నేను ఆపమన్నప్పుడు ఆపండి, గట్టిగా చదవాలి.
తన మహిమతో మనుష్యుల కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలును వచ్చినప్పుడు ఆయన తన మహిమగల
సింహాసనం మీద
సింహాసనము మీద ఆసీనుడై యుండును.
గమనించండి. ఎందుకనంటే ఈ పాప చదివిన వచనం ఏంటంటే, ఇప్పుడు అలా అంతా బాగానే ఉంది, భూమి సృష్టి ఆది నుండి చాలా తరాలు ఇప్పుడు మనకు జరిగినాయి. కానీ ఇంకా రాబోతున్న తరాలు ఏమవుతుందంటే, ఈ విశ్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీర్పు స్థలానికి కూర్చుంటాడు అనమాట. దేవుడు ఏం చేస్తాడంటే తీర్పులో కూర్చుంటాడు. మనం భూమి మీద ఏం చేసాం, ప్రతి క్రియ ఆయన లెక్క చూస్తాడు. లెక్క చూసినప్పుడు ప్రజలందరినీ కూడా ఏం చేస్తాడంటే రెండు భాగాలు చేస్తాడు. ఎలాగా? ఒకళ్ళని గొర్రెలుగాను కుడివైపున, ఒకళ్ళని మేకలుగాను ఎడవైపున చేస్తాడు. దుష్క్రియ చేసేవాళ్ళు ఉపకారం చేయమని బైబిల్ చెప్తున్నాడు. చదువు.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
సమస్త జనులు ఆయన ఎదుటికి పోగు చేయబడతారు. ఇలా రమ్మ, నువ్వు కూడా చదవాలి, రండి చదువు.
గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని
గమనించండి, గొల్లవాడు గొర్రెలను మేకలను ఏర్పరిచినట్లుగా ఆయన ప్రజలని వేరుపరుస్తాడు.
తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలబెట్టెను.
కుడివైపున గొర్రెలను ఎడవైపున మేకలను నిలబెట్టినట్లుగా మనుషులు నిలబడతాడు. రెండు రకాల బీజాలుగా విభజన చేస్తాడనమాట.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా
రండి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, కుడివైపున ఉన్న గొర్రెల వంటి మనుషులను చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని
మీ కొరకు
మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును పరలోకమును స్వతంత్రించుకొనుడి.
నేను ఆకలిగొంటిని.
ఏమంటున్నాడంటే, నేను ఆకలి కొంటిని,
మీరు నాకు భోజనం
మీరు నాకు భోజనం పెట్టారు. నేను దప్పిక కొంటిని, మీరు నాకు దాహం ఇచ్చారు.
పరదేశినై
నేను పరదేశినై ఉంటిని,
నన్ను చేర్చుకొంటిరి.
నన్ను చేర్చుకున్నారు.
దిగంబరినై
నేను దిగంబరినై ఉంటిని,
బట్టలిచ్చితిరి.
బట్టలు ఇచ్చారు. అంటే ఎలాగనంటే ఒకసారి నేను ఇని చూపెడతా, కెమెరా చూపించు. ఎలాగనంటే ఇప్పుడు మీకు ఫుల్గా ఎందుకు బట్టలు లేవు?
మా కొండరెడ్లు అంతే.
ఆ?
కొండల నిండా ఇలాగ నింటాం.
అవును.
కాటు కిందికి.
ఈ కొండరెడ్లు అంటే ఈ అరణ్య ప్రదేశం కాబట్టి మీకు సరైన బట్టలు అంటే వేసుకున్న ఏదోటి అత్తమాను బాటి చేసుకోవటం, పని చేసుకోవటం. రెండోది అందుచేత బట్టలకు అంత ఇబ్బంది వల్ల ఇలాగ.
అదే.
అలాగే. సరే, చదువు.
నన్ను చూడవచ్చితిరి.
ఎందుకంటే నేను దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి. నేను రెండు చదువు.
చెరసాలలో ఉంటిని.
నేను చెరసాలలో ఉంటిని, నన్ను
నా ఎదుట వచ్చితిరి.
నా యొద్దకు వచ్చితిరి. అంటే చెరసాల ఎవరన్నా పోలీస్ స్టేషన్లో పెడితే పలకరించడానికి వెళ్తారమ్మా మీరు ఇక్కడ ఎవరైనా చుట్టాలైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా? కానీ అలాగ నన్ను పలకరించి పరామర్శించి నా గురించి పట్టించుకున్నారు మీరు అనేటువంటిది. అంటే ఎవరికనంటే నా తన తోటి వాళ్ళకి అనమాట.
అదే.
బయట వాళ్ళు దేవుడు వచ్చి ఇక్కడ దేవుడు అక్కడ ఉంటే ఆయన పలకరించడం కాదు, తన తోటి వాళ్ళని మనుషులను ప్రేమించడం, మనుషులకు బట్టలు ఇవ్వటం, మనిషికి భోజనం పెట్టడం, మనిషికి పరామర్శించడం, ఇది దేవుడు మనకు చెప్పాడు అనమాట. ఎందుకంటే మనంతా భారతీయులం, మనంతా ఇండియన్స్. కానీ మనకి వివిధ మతాల వల్ల, కులాల వల్ల, రాజకీయ పార్టీల వల్ల మనం విడిపోతున్నాం, భాగాలుగా అయిపోతున్నాం. పేద ధనిక ఇవన్నీ కూడా కులాలను బట్టి, రాజకీయ పార్టీని బట్టి, మతాలను బట్టి విడిపోతున్నాం. అలా కాదు, బైబిల్ ఏం చెప్తుందని అంటే మీరు మతాన్ని చూడొద్దు, అందరిని ప్రేమించండి, అందరికీ సహాయపడండి. ఈ మాట చెప్పింది ఇందులోనూ. అమ్మా చదువు.
అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకాహార
గమనించండి, నీతిమంతులు అడుగుతున్నారు, అయ్యా నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు, నీకు ఎప్పుడు ఆహారం పెట్టావు, నువ్వు ఎప్పుడు దప్పిక కొన్నావు, మేము ఎప్పుడు దప్పికిచ్చా మంచినీళ్ళు ఇచ్చాం, ఎప్పుడు దిగంబరిగా ఉన్నావు, ఎప్పుడు మేము బట్టలు ఇచ్చాం అని అంటే మీ తోటి నా సహోదరులకు మీరు ఎప్పుడైతే సహాయం చేస్తారో నాకు సహాయం చేసినట్లు అని బైబిల్ చెప్తుంది. కనుక నేను బైబిల్ ప్రకారంగా మీ గ్రామం వచ్చి నేను మీకు ఓ పూట భోజనం పెట్టాలని ఆశపడతాను. రెండోది, కొందరికి నేను బట్టలు ఇవ్వాలని గ్రామంలో నేను ఆశపడుతున్నాను. అందుని బట్టి ఈ క్రియ నేను చేస్తున్నాను. అవును, ఈ బైబిల్లో ఉందమ్మా. అవును, అందుచేత ఇది జరుగుతుంది. అంతేగాని బైబిల్ చెప్పకపోతే ఇలా చేయలేరు. చూడండి, మరి చాలా మతాలు ఉన్నాయి ఇక్కడ. ఎలాగనంటే బౌద్ధ మతం ఉంది, హిందూ మతం ఉంది, అట్లాగే ముస్లిం మతం ఉంది, ఖురాన్. అయితే వాళ్ళు కూడా ఇలా చేయాలి, కానీ వాళ్ళ గ్రంథాల్లో ఇలా రాసి ఉంటే వాళ్ళు చేస్తున్నారు. కనుక బైబిల్ ఇది రాసి ఉంది కాబట్టి మేము చేయగలుగుతున్నాం. అందుచేత మాకు ఏ దేశం లేదు, ఏ మత భేదం లేదు. హిందువుల్ని మేము ప్రేమిస్తాం, ముస్లింలని మేము ప్రేమిస్తాం, బౌద్ధుల్ని కూడా మేము ప్రేమిస్తాం. కానీ అందుచేత మీ ఇక్కడ నేను వచ్చి ఇక్కడ మీకు సహాయం ఏదో కొద్దిగా సహాయం చేయాలని ఆసక్తి నాకు కలిగింది. కనుక మీరు కూడా నన్ను ప్రేమించి ఎంతో ఆదరించి ఈ వంటలు సహాయం చేయటానికి ఎంతో ప్రోత్సహించారు. నాకు ఈ టైంలో వంట చేయాలంటే ఎవరైనా వస్తారా?
రారండి.
అందుచేత ఇదంతా మనంతా దేవుని పిల్లలం, దేవుని ప్రేమ కాబట్టి అలా చేద్దాం అండి. మీరు ఇలా రండి ఒకసారి. మీకు ఇది సొక్కా సరిపోద్దా? చిన్నదేమన్నా?
చిన్నది ఇవ్వండి, అది బాగా అయిపోతుందండి.
ఇది పెద్దది అవుద్ది.
పెద్దదా?
ఇందాక అక్కడ కూర్చున్నాడు కదా ఆయన, ఇలా కేకేయండి పెద్ద ఆయన్ని. ఈ సొక్క చూడండి.
ఇది మరి.
ఆ? ఓ సరే చూడండి అమ్మా, ఈ లోపల ఇంకా చూద్దాం ఉన్నాయి. పిల్లలు నువ్వు కాలేజీ.